done their bath with the you know beautiful rainy water and they are looking so fresh and so green and i couldn't explain how beautiful this place is and i'm um, seriously i love the nature थोड़ा साउंड कम कर दीजिए गेस what इज दिस प्लेस Where am I? Nobody is not guessing. మై గ్రాండ్ మదర్స్ విలేజ్ నో ఇట్స్ ఇట్స్ నాట్ ఆంధ్ర ఇట్స్ నాట్ తెలంగాణ ఇట్స్ నాట్ తమిళనాడు యూ కెన్ గెస్ అరకు నో నంద రాకేష్ హైదరాబాద్ నో వే హైదరాబాద్ లో ఎంత గ్రీనరీనా చాన్సే ఇలా న్యూ డ్రెస్ థ్యాంక్ యూ వచ్చేసాడు రాజయంత్ గారు హాయ్ విజయ్ నాయుడు ఇక్కడ ఉడిపి కాదు అబ్బా మంచి ప్లేసెస్ మిస్ చేస్తున్నాను నేను చూపిస్తాను అనండి కేరళ నో కేరళ బికాస్ ఆఫ్ దిస్ కోకోనట్ ట్రీస్ మైండ్ బి యూ పీపుల్ ఆర్ థింకింగ్ దట్ ఇట్ ఈస్ కేరళ ఇట్స్ నాట్ కేరళ రాజమండ్రి వెంకీ జీవి కాదు ఇప్పుడు మీరు చెప్పేసుకోవచ్చు ఆల్రెడీ పేరు కనబడిపోయింది ఇక్కడ థ్యాంక్ యూ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే యూనో ఆన్ ద వాల్స్ ఆల్సో స్మాల్ స్మాల్ గ్రీన్ ఇది ఉంది నాచు సి దిస్ కైండ్ ఆఫ్ హౌసెస్ వీ కెన్ సి ఇట్ ఇన్ ఓన్లీ నైస్ లేక్స్ ఇప్పుడు చెప్పండి రా ఇప్పుడైనా పేరుందిరా దీని మీద చెప్పండి రా ఒక్కడైనా చెప్పండి రాన్ ఏ కార్ बट मई कार वेर वेर इज मई कार नरेश अंजन कुमार रेड्डी हाई ఒక్కళ్ళు గుర్తుపట్టలేదంటే మీరు ఎప్పుడు అసలు ఇక్కడికి రాలేదా ఏమనుకుంటున్నారు ఈ ప్లేస్ ని అసలు మనం మనం మన ఎంజాయ్మెంట్ కి మారు మన ఈ ప్లేస్ ని ఎలా మర్చిపోతాం అసలు డబ్బులు ఉన్నవాళ్ళు డబ్బులు లేని వాళ్ళు ఎంజాయ్మెంట్ కోసం